Praise the Lord. నేటి వాగ్దానము: నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగం కానేరదు. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. మనము ఏదైనా విషయం గురించి ప్రార్థించి సమాధానం రాకపోతే మనం ఆశ పెట్టుకున్న విషయంలో అలసిపోతాం. అయితే ప్రభువునకు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని నింపుదును అని. దావీదును అభిషేకించిన తర్వాత దావీదుకు ఎన్నో శ్రమలు వచ్చాయి. ఏ పరిస్థితిలో కూడా దావీదు కృంగిపోలేదు. ప్రభు మీద ఆధారపడ్డాడు. ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నాడు. కనుక దేవుడు తన స్వంత సమయంలో దావీదును హెచ్చించాడు. కనుక మనం కూడా పరిస్థితులను బట్టి కృంగిపోక ప్రభు వైపు చూడాలి. ఎందుకంటే ఆయన ఆశగల ప్రాణంను తృప్తిపరిచే దేవుడు, ఆకలిగొన్న వాని ప్రాణమును మేలుతో నింపే దేవుడు. ఆమెన్.